హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే chicken fry చేద్దాం. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రైస్ చూసారు కదండి, రైస్ వీడియో కూడా చేశాను, మీకు కావలసుకుంటే చూడండి. నా అంటే నా ఛానల్లో ఉంటుంది. చాలా అంటే ఆ రోజు మాత్రం బిర్యానీ రైస్ అలాగే chicken fry చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చూసి చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి కంచులు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని అవి కొద్దిగా కలర్ మారగానే దీంట్లో బిర్యానీ ఆకు, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, యాలకులు కూడా వేసుకొని దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిపోగానే కొద్దిగా అంటే కరివేపాకు వేసుకోండి. మనం chicken fry చేస్తున్నాం కాబట్టి కరివేపాకు కంపల్సరీగా ఉండాల్సిందే. అలాగే దీంట్లోనే కొద్దిగా సన్నగా తరుక్కున్న ఒక చిన్న సైజు టమాటాను కూడా దీంట్లో యాడ్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి మీరు అంటే ఈ సండే మాత్రం కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. అంటే మీకు ఇష్టం ఉంటే కనుక చూసిన వెంటనే కూడా కర్రీ చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకు. లేకుంటే అంటే ఇంకా వైఫ్స్ చూస్తే చేసి పెట్టండి, బాయ్స్ చూస్తే chicken తీసుకెళ్తే ఇంట్లో వాళ్ళే చేసి పెడతారు కదండి, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీంట్లోనే హాఫ్ కేజీ chicken కూడా వేసుకొని ఒకసారి అంటే పీసులకు ఆయిల్ పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకొని దాంట్లోనే వాటర్ అనేవి పైకి వచ్చేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని మూత తీసుకొని దీంట్లో సరిపడా పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం మళ్ళీ పీసులకు మొత్తం పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసుకోండి. చూసారు కదండి, ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చిందో. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంట్లో chicken మసాలా, అలాగే ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, దీంతోపాటు తగినంత సాల్ట్ కూడా దీంట్లో వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసుకొని మొత్తంగా మళ్ళీ చికెన్ని మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తంగా మిక్స్ చేసుకోండి. ఇలా అంటే మసాలాలు వేసిన తర్వాత మాత్రం ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి సిమ్లో పెట్టి. అంటే మసాలాలు అన్ని పీసులకు పట్టేలాగా. అంటే మీరు తొందరగా ఫ్రై కావాలి అనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని అంటే కలుపుతూ ఉండాలి, లేకుంటే ఒక సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలకు లేదా మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటే chicken fry అనేది రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఈజీగా, ఎక్కువ ప్రాసెస్ కూడా లేకుండా. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే chicken fry రెడీ.
చూస్తున్నారు కదండి, చూస్తూనే తినాలి అనిపిస్తుంది కదా. అంటే అన్నాన్ని పక్కకు పెట్టేసి మరి పీసులే మొత్తం తినేస్తారు, అంత బాగుంటుందండి. ఇలా కనుక మీరు చేశారంటే. అంటే చాలామంది ఆయిల్ ఎక్కువ అయింది అనుకుంటారు, ఆయిల్ కాదండి, చికెన్లో ఉంటుంది కదండి కొవ్వు అనేది, అది చూసారు కదా, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రైస్తో మాత్రం చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.